ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఎస్పీ తెలంగాణ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శలు చేయడం పట్ల రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధికార ప్రతినిధి కొటం అనిల్ కుమార్ తీవ్రంగా ఖండించారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్తామని, గడీలను బద్దలు కొడతామని చెప్పిన ప్రవీణ్ కుమార్ ఎన్నికల తర్వాత ఆ పార్టీతోనే జత కట్టడం శోచనీయమన్నారు. బీఆర్ఎస్ బి టీంతో జత కట్టిన ప్రవీణ్ కుమార్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేని పక్షంలో రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్తారని ఆయన హెచ్చరించారు. రానున్న ఎన్నికల్లో లబ్ధి పొందటానికి ప్రవీణ్ కుమార్ బి టీంతో జత కట్టి కాంగ్రెస్ పై లేనిపోని విమర్శలు చేస్తున్నాడని ఆయన ఆరోపించారు.
జై భీమ్. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజకీయం కోసం ఎంతగా దిగజారిందంటే, ఆయన ఒక చదువు సంధ్య జ్ఞానం బుద్ధి లేనోలాగా మా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తుండు. కేసీఆర్ ఇంట్లో ఒక్క పూట తిన్న తిండి మీకు బాగా ఒంటికి పట్టింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తిని ఈ ప్రజలు ముందటి నుండే ఎవరు నమ్మరు. ఈయన కేసీఆర్ వదిలిన బాణమే అని అందరికీ తెలుసు. మొన్నటి తోటి ఈయన అసలు రంగు బయటపడ్డది, ఈయన ముసుగు తొలగిపోయింది. ఈయన చీకటి స్నేహం వెలుగులోకి వచ్చింది. ప్రజలు ఈయనని నీలిరంగు జెండా కింద పనిచేస్తుండనుకున్నారు, కానీ ఈయన వెనకాలన్నది గులాబీ రంగు కాషాయం రంగు బంధం ఈయన బయట పెట్టిండు. ఈయన మాట్లాడుతుండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లౌకికవాదం, సెక్యులరిజం అని. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి తెలిసినంత లౌకికవాదం గురించి కానీ సెక్యులరిజం గురించి కానీ వేరే వారికి తెలియదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు ఫస్ట్ దళిత పీడిత అణగారిన వర్గాల ప్రజలకి క్షమాపణ కోరి చెంపలేసుకొని నన్ను క్షమించండి అని చెప్పండి. ముందేమో కేసీఆర్ నీ సామ్రాజ్యం బద్దలు కొడతా, నీ ఫామ్ హౌస్లా ఏనుగులు పంపుతా అన్నావు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన మీరు విమర్శ చేస్తున్నారు.
మీ మీరు ఎంత కమ్ముడు పోయినారు, ఎన్ని పదవులు అడుగుతున్నారో, ఎన్ని సీట్లు కావాలంటున్నారో దానికి సమాచారం మొత్తం మా దగ్గర ఉన్నది. మేం గిట్లా నోరిప్పినామంటే మీరు బట్టలు ఇప్పుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నా. జై.